హలో అండి అందరికీ, welcome to my channel. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. అందరూ నువ్వుల ముద్ద చేసుకున్నారా? నేనైతే ఇలా చేసుకున్నాను, మిక్సీలో వేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారు అనేది కామెంట్లో కామెంట్ చేయండి. మనం సిటీ సైడ్ ఉంటాం కాబట్టి మనము ఇలాంటివన్నీ ఉన్న మిక్సీలో గ్రైండర్లో యూజ్ చేసుకుంటాము. రోట్లో ఉండవు కదా, ఎక్కడెక్కడ ఉంటాయి మనకు తెలియదు కూడా. అలాగే మనము పల్లెటూరు సైడ్ ఉంటే, మన అమ్మల ఊరు సైడ్ ఒకటి ఉంటే చక్కగా రోట్లో దంచుకోవచ్చండి. రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది, గట్టిగా కూడా ఉంటుంది, తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. మా అమ్మ అయితే రోట్లో దంచుతుంది, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది, గట్టిగా. నాకు అది చాలా ఇష్టం అమ్మ చేస్తున్న నువ్వుల ముద్ద అంటే. చాలా మిస్ అయ్యాను. అదే మనము ఊరు సైడ్ ఉంటే అందరూ ఫ్యామిలీతో కలిపి పుట్ట దగ్గరికి వెళ్తాము, చాలా హ్యాపీగా వెళ్ళి వస్తాము, అంత సరదాగా ఉంటుంది. ఇటు సైడు ఎక్కడ ఉండవు పుట్టలు కదా, ఎక్కడెక్కడో చూసుకుంటూ వెళ్ళాలి. దూరం ఉండొచ్చు, దగ్గర ఉండొచ్చు. మాకైతే లక్కీగా మా ఏరియాలో పుట్ట ఉంది, మాకు తెలీదు, మా ఎదురింటి వాళ్ళు చెప్పారండి, ఇక దగ్గరలో పుట్ట ఉంది వెళ్ళండి అంటే అప్పుడు వెళ్ళాము. అది కూడా కోవిల్లో పుట్ట ఉంది, చాలా బాగుందండి, నాకు చాలా నచ్చింది. నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళాను. అది నెక్స్ట్ షార్ట్లో పెడతానండి. బాయ్ అండి.